జిల్లా కేంద్రమైన చిత్తూరు మామిడి మార్కెట్ యార్డులో టేబుల్ రకాల సీజన్ జోరందుకుంది. రోజు మూడు వందల నుండి నాలుగు వందల టన్నులు మామిడి వస్తుండగా వర్షం కారణంగా శుక్రవారం మామిడి తక్కువగా వచ్చినట్లు మండీల యజమానులు పేర్కొన్నారు. ప్రస్తుతం గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, మహారాష్ట్రల నుంచి ఎగుమతిదారులు పోటీలు పడి కాయలు కొనుగోలు చేస్తున్నారు. బేనిషా మామిడి ధరలు పెరిగాయని, రానున్న రోజుల్లో ఇంకా పెరిగే అవ- అవకాశాలు ఉన్నాయని మండీల యజమానులు, వ్యాపారులు పేర్కొంటున్నారు. శుక్రవారం సాయంత్రం వరకు చిత్తూరు మార్కెట్ యార్డ్లో మామిడి ధరలు ఇలా ఉన్నాయి. బేనిషా రకం మామిడి ఇరవై వేల నుండి ఇరవై మూడు వేల వరకు టన్ను ధర పలికింది. ఇక కవర్లు తొడిగిన బేనిషా రకం అయితే ఇరవై ఎనిమిది వేల నుండి ముప్పై నాలుగు వేల వరకు టన్ను ధర పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక కాలేపాడు విషయానికి వస్తే ఇరవై మూడు వేల నుండి ముప్పై రెండు వేల వరకు టన్ను ధర పలికినట్లు వారన్నారు. ఇక మల్లికా రకం మామిడి విషయానికి వస్తే ఇరవై ఆరు వేల నుండి ముప్పై రెండు వేల వరకు టన్ను ధర పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. హిమాం పసంద్ విషయానికి వస్తే యాభై ఐదు వేల నుండి డెబ్బై ఐదు వేల వరకు టన్ను ధర పలికింది. మల్గూబా రకం మామిడి విషయానికి వస్తే నలభై వేల నుండి యాభై ఐదు అరవై వేల వరకు టన్ను ధర పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. ఇక తోతాపూరి బెంగళూరు లైనింగ్ కలర్ కాయలైతే పద్నాలుగు వేల నుండి పద్దెనిమిది వేల వరకు టన్ను ధర పలికింది. రానున్న రోజుల్లో బేనిషా ఇతరత టేబుల్ రకాల ధరలు పెరిగే అవకాశం ఉందని, మంచి రంగు పక్వానికి వచ్చిన కాయలు చిత్తూరు మామిడి మార్కెట్ యార్డుకు తరలిస్తే వ్యాపారులు కొనుగోలు చేసి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసేందుకు పోటీ పడుతున్నారని మండీల యజమానులు పేర్కొన్నారు. ఈ విషయాన్ని రైతులు గమనించాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు. ఇప్పుడు చెప్పిన ధరలు చిత్తూరు మామిడి మార్కెట్ యార్డు పరిధిలో ఉన్న అన్ని మండీలో ఇలాగే ఉండవని, ఒక్కొక్క చోట టన్నుపై వెయ్యి రెండు వేలు కూడా తక్కువ ఎక్కువ ఉండొచ్చని, ఈ విషయాన్ని రైతులు వ్యాపారులు గమనించాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.